వెండి బుల్లితెరపై నటనతో మెప్పించిన కళాకారుడు గుడిపోయిన బాబు జీవి బాబు అనారోగ్యంతో మంచం పట్టాడు. బలగం చిత్రంలో కొమురయ్య తమ్ముడిగా అంజన్న పాత్రలో నటించిన జీవి బాబు కొంతకాలంగా మూత్రపిండాల సమస్యతో బాధపడుతున్నాడు. వైద్యం, మందుల కొనుగోలు, ఆర్థిక ఇబ్బందులు పడుతున్నట్లు బాధిత కుటుంబ సభ్యులు మరియు వరంగల్ రంగస్థల కళాకారుల ఐక్య వేదిక ప్రతినిధులు తెలిపారు. వరంగల్ జిల్లా రామన్నపేటకు చెందిన బాబు రంగస్థల కళాకారుడు నుంచి సినీ నటుడిగా ఎదిగాడు. బలగం చిత్రంలో అంజన్నగా నటించి ప్రేక్షకుల్లో గుర్తింపు పొందాడు. కుటుంబ సభ్యులు కొన్ని రోజులుగా వరంగల్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో అతనికి డయాలసిస్ చేయిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి జీవీ బాబుకు మెరుగైన వైద్యం అందించాలని, దాతలు, కళాకారులు ఆర్థిక సాయం అందించేందుకు ముందుకు రావాలని రంగస్థల కళాకారులు ఐక్యవేదిక అధ్యక్షుడు కాజీపేట తిరుమలయ్య కోరారు.
ఈ డబ్బులు అంటే ఇక్కడ తేలేము మేము, కట్టలేము. మళ్ళీ పెద్ద మనుషులు ఎవరు పెట్టినా కొద్ది గొప్ప పెడతారు వీడియోలు వాళ్ళు ఎప్పటికి ఇస్తారు. ఇయ్యరు కదా. ఇది లైఫ్ లాంగ్ చేయాలంట డయాలసిస్ మొత్తం పోయేదంతా చేయాలి కదా. ఇక పోయినప్పుడల్లా రక్త ప్యాకెట్లు ఇవన్నీ అంటే ఇక దాదాపు చేసుకున్నప్పుడల్లా మూడు రోజులకు ఒకసారి పదివేలు పదివేలు ఇరవై వేలు ఇట్లా అయితేనే ఉంటుంది. అడ్మిట్ అంటే ఇక లక్షల కాలం. ఫ్రీ ట్రీట్మెంట్ కావాలి మాకు. మొత్తం మొన్న మంచిగానే మాట్లాడతాడు, మెత్తగా అయినా అర్థం చేసుకుంటాం. కానీ గొంతు ఇన్ఫెక్షన్ అయ్యి ఇది బాడంతా ఇది తీసేసి లేదు ఛాతీ. ఇది కొంచెం ఉంటుంది ఇన్ఫెక్షన్, అది పోతుంది, డయాలసిస్ చేస్తే పోతుంది అంటాడు. ఇవాళ పోవాలి డయాలసిస్. తొడలు చేస్తాను. ఇది మెడది అయిపోయింది, ఛాతీది అయిపోయింది, తొడలు
చేతులకు ఏం పెట్టిర్రు? చెయ్యికి ఏం పెట్టిర్రు?
ఏం పెట్టలేదు.
ఏంటిది అది?
ఇది చూసి నరాలు దొరకలేదు.
ఏయ్ నారాజ్,
నరాలు దొరకక ఇంజక్షన్ పడితే నరాలు దొరకలేవు అసలు.
వెనక నాకు లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్లో లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్లో నా బాక్స్ అది మైదాక ఏంటమ్మా ఎల్లకు.
నరాలు దొరక ఇదా కాదు, ఇంజియోగ్రామ్ చేసింది.
చేతులకు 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 ఏళ్ళకు
ఎళ్ళకేం లేదు. ఇదా తీసుకున్నాడు.
బాత్రూమ్ పోయినట్టున్నాడు.
తీసుకున్నాడు. తింటావా అన్నం? అన్నం పోయినావా? ఇప్పుడు ఎట్లా పోవాలి ఆడికి మరి హాస్పిటల్కి ఎట్లా పోవాలి? లేవో కూర్చోబెడితే అస్సలు కూర్చోలేకపో. చలి పెడతానంటే ఇవన్నీ కప్పుతుంది. కానీ చలి పెడతాను పనుకో
అవి.
అలా సినిమాలు తీసినాయి అంటే మా బాధ.
చూస్తాను.
అయిపోయింది.
సరిపోయింది.
అందరికీ నమస్కారం. ప్రస్తుతము మీ ముందుకు తెచ్చే విషయం ఏమిటంటే, ప్రఖ్యాత రంగస్థల నటుడు, బలగం సినిమా ఫేమ్ నటుడు జీవి బాబు గారు అనారోగ్య కారణంగా చాలా బాధపడుతున్నాడు. వాస్తవంగా అతనికి ప్రభుత్వం నుంచి వచ్చే సహకారం చాలా తక్కువ అయినప్పటికీ ఆ మాత్రం సహకారం అందించకపోతే ప్రభుత్వం ఇంకా ఏ విధంగా అందించదేమో. కాకపోతే దానికి పెన్షన్ వస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. ఇక తప్ప ఇంకా అతనికి వేరే ఆదాయం లేదు. అతను ఎలాంటి గవర్నమెంట్ ఉద్యోగస్తుడు కాదు, ఎలాంటి బెనిఫిట్స్ ఏమీ లేవు అతనికి. కేవలం ఈ మూడు వేల రూపాయల పెన్షన్ మీదనే ఆధారపడి బతుకుతున్నాడు. కాబట్టి అతనికి సరిపోవడం లేదు. మరొకరు మా రంగస్థల కళాకారుల ఐక్య వేదిక ఉపాధ్యక్షులుగా ఉంటూ సుమారు ఇరవై సంవత్సరాలు నాటక రంగానికి ఎనలేని సేవలు అందించినటువంటి వ్యక్తి. వాస్తవంగా చెప్పాలంటే మన కరీమాబాదులో, మన వరంగల్లో, మన వరంగల్ ప్రాంతంలో బ్రతుకుతున్న కళాకారులు అందరూ కూడా చాలా పేదవాళ్ళే. ఎవరు కూడా శ్రీమంతులు కారు, ఎవరు కూడా బుడ్లో వరాలు పోసుకొని పుట్టలేదు. కాబట్టి అలాంటి కళాకారులకు మనం అంతా, మన కళాకారు వరంగల్ లోకంలో ఉన్న కళాకారులందరూ మనిషి వెయ్యి రూపాయలు ఇచ్చినా ఓ వంద మంది ఇస్తే ఓ లక్ష రూపాయలు మనం ఆర్థిక సహాయాన్ని ఏర్పాటు చేయడం జరిగి ఏర్పాటు చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి మనిషికి వంద రూపాయలు. చాలామంది ఉన్నారు మన వరంగల్లో కళాకారులు. కానీ మందికి మనిషికి వంద రూపాయలు వేసినా ఒక లక్ష రూపాయల వరకు మనం జమ జమ చేయవచ్చు. ఆ లక్ష రూపాయలు అతని కుటుంబ సభ్యులకు పిలిచి అతని మెడికల్ ఎక్స్పెండిచర్ కోసం మనం అందించినట్లయితే కొంత మనం సాయం చేసిన వాళ్ళు అవుతాము, మానవతా దృక్పథాన్ని చాటుకున్న వాళ్ళు అవుతామని ఈ సందర్భంగా ప్రతి కళాకారునికి, ప్రతి కళాపోషకునికి, అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. అలా ఐక్య వేదిక ప్రెసిడెంట్గా మీ అందరికీ మనవి చేస్తున్నాను.
మీకు.
పేరు.
నా పేరు కాజీపేట తిరుమలయ్య, రంగస్థల కళాకారుల ఐక్య వేదిక అధ్యక్షుడిని.